వేదికను ఇచ్చిన పెద్దలు, సీనియర్ నాయకులు, ఆరు సార్లు ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రొద్దుటూరు శాంతి భద్రతలను, ప్రొద్దుటూరులో అవినీతి నిర్మూల నిర్మూల పరిపాలనను, కుల మతాలకు అతీత అతీతంగా ప్రాంతాల అభివృద్ధిని, అన్ని రకాల మన రాష్ట్రంలోనే ఎవరు ఉన్నారు అంటే వరదరాజుల రెడ్డి గారు ఉన్నారు అని చెప్పి ఇప్పుడు విడిపోయిన రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం కూడా పేరు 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 ప్రతిష్టలు ఉన్న వ్యక్తి మన వరదరాజుల రెడ్డి గారు. అటువంటి ఎమ్మెల్యేను ఎన్నుకోవడం ప్రొద్దుటూరు నియోజకవర్గం మనం ఆయన దగ్గర పనిచేయటము మన అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకు చెప్పవలసింది వస్తా ఉందంటే, గతంలో రెండు దఫాలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై నాలుగు మాజీ ఎమ్మెల్యేగా మనం చూసాం. ఎటువంటి అవినీతి జరిగింది, ఎటువంటి మట్కాలు గుట్కాలు క్రికెట్లు, ఒక బీసీ నాయకుడు చంపేయటము, ఇలాంటివన్నీ పది సంవత్సరాలు చూసాం. మరి అట్లాంటి అన్ని అరికట్టాలని చెప్పి గతంలో నలభై సంవత్సరాల ముందే ఆ రోజు ఫ్యాక్షన్ రాజకీయాలు, చంద్రన్న, రమణారెడ్డి, రమణారెడ్డి, వరదరాజులరెడ్డి, రోజుకొక కూని, రోజుకొక వీధిలో రౌడీలు, పేరు చెప్పాలంటే భయం. అటువంటి పరిస్థితుల్లో రాజకీయాలకు వచ్చిన పెద్ద ఆయన ఈ సమావేశానికి రావటము చాలా సంతోషము. మనమంతా కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పి మిమ్మల్ని అందరినీ, ఎందుకంటే ఆ వయసు వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. ఇప్పుడు యువత వస్తూ ఉంది, యువతకు తెలియదు ఎటువంటి పరిస్థితుల నుంచి వరదరాజులరెడ్డి గారు పుట్టారు, వరదరాజులరెడ్డి గారు వచ్చారు, ఆ రోజు పరిస్థితులు ఏంది, ఈ రోజు పరిస్థితులు ఏంది, ప్రొద్దుటూరుకు ఏదైనా జరిగింది, ఏదైనా చేశారు అంటే వరదరాజులరెడ్డి గారు చేశారా, వేరే వాళ్ళు చేశారా అనేది మనమంతా తెలుసుకోవాలి తెలుసుకోవాలి. ఎందుకంటే అబద్ధాలు చెప్పేటోళ్ళు ఎక్కువైపోయినారు, జనం కూడా అబద్ధాలు నమ్మే రోజులు వచ్చేసినాయి. ఎవరైతే పది పది మాటలు పది రకాలుగా అబద్ధాలు చెప్తారో అబద్ధం కూడా నిజమేమో నిజమేమో అనే ఆలోచన కలుగుతూ ఉంది. కాబట్టి ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే.
పెద్దలు చెప్పినారు ఆయనకు మినిస్టర్ అయ్యాలని. చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, చాలా ప్రయత్నాలు జరిగినాయి. ఒకసారి వచ్చినట్టు వచ్చి రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎనికిపోయింది. ఇప్పుడు కూడా మన జిల్లాలో, మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త ఆయనకు మంచి పొజిషన్ రావాలా, ఒక ఎమ్మెల్యే నుంచి ఒక మినిస్టర్ రావాలా, మన ప్రొద్దుటూరు ఇంకా దినదిన అభివృద్ధి జరగాల అనే ఆలోచన అందరికీ ఉంది. కాబట్టి ఆయనకు మరి మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. తర్వాత ఈ అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ ఏర్పాటయ్యి నూట ఇరవై సంవత్సరాలు అయింది. ఈ నూట ఇరవై సంవత్సరాలలో ఎంతోమంది పూర్వీకులు ప్రెసిడెంట్లుగా, సెక్రటరీలుగా పనిచేసి ఒక సంస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మేమందరం ఇప్పుడు ఇక్కడ ఉండేటోళ్ళం, స్టేజ్ మీద ఉండేటోళ్ళం ఒక నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల ఎనభై నుంచి పని చేస్తూ వస్తాను. రకరకాలుగా దినదిన అభివృద్ధి అయితేనేమి, మనకు కావాల్సిన సౌకర్యాలు అయితేనేమి, ముస్లిం కమ్యూనిటీకి పండుగలు ఏదైనా జరుపుకోవాల్సిన తారీఖులు నిర్ణయించడం అయితేనేమి ఈ అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా నన్ను మళ్ళా ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. నేను తెలుగుదేశం పార్టీలో ఒక క్రియాశీలుగా కార్యకర్తగా ఉండాలని ఎమ్మెల్యే గారు పదే పదే సీఎం గారికి చెప్పి నాకు ఈ షేక్ కార్పొరేషన్ చైర్మన్ కూడా ఆయన ద్వారా వచ్చిందని చెప్పి మళ్ళా నేను ఒకసారి మిమ్మల్ని అందరినీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇచ్చేటోళ్ళకు అభి ఉన్న కోరిక ఉన్నా, ఇవ్వాలనుకున్నా ఎన్నో అడ్డంకులు ఉంటాయి. ఒకటితో పదిసార్లు చెప్తే తప్ప ఏది కూడా ఆ జరగలేని పరిస్థితిలో ఈరోజు పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే పోటీతత్వం ఎక్కువైపోయింది, అందరూ ప్రతి ఒక్కళ్ళు ఆశించడం ఎక్కువైపోయింది. గతంలో రాజకీయాల్లో చాలా తక్కువ మంది ఉండేటోళ్ళు, అందరికీ అవకాశాలు వచ్చేది. ఇప్పుడు రాజకీయాల్లో ప్రతి ఒక్కళ్ళు ముందుకు వస్తున్నారు కాబట్టి రాజకీయ అవకాశాలు తక్కువ అయిపోతూ వస్తూ ఉంటాయి. నేను అందరికీ పేరు పేరున అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ మాజీ ప్రెసిడెంట్లకైతేనేమి, మన సర్ఫరస్తులకైతేనేమి, కమిటీ సభ్యులకైతేనేమి, అందరికీ మీరు ఈ సమావేశానికి పిలుస్తానే అందరూ మా అంజుమన్ కమిటీ మీద గౌరవం వచ్చి మీరందరూ ఇక్కడికి హాజరై నన్ను సన్మానించిన దానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు. అస్సలాము అలైకుం.